Hello all, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీగా తయారు చేసుకునే ఉల్లివడలను ఎలా తయారు చేయాలో చూద్దామా. ఈవినింగ్ టైం పిల్లలకు ఇలా స్నాక్స్ చేసి పెట్టండి, చాలా బాగుంటాయి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఈ వడల కోసం నేను 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒకసారి కలుపుకోవాలి పొరలన్నీ సపరేట్ అయ్యే విధంగా. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని అలాగే పావు టీ స్పూన్ కారాన్ని వేసుకోవాలి. కారం ఇష్టం లేని వాళ్ళు పచ్చిమిర్చి ఒకటి వేసుకున్నా సరిపోతుంది. నేను కాస్త కారాన్ని వేసుకున్నాను. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలాగా ఉప్పును వేసుకోవటం వల్ల ఉల్లిపాయల్లోని నీరంతా వస్తుంది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న చిన్న అల్లం ముక్కలు అలాగే పచ్చిమిర్చిని 2 వేసుకుంటున్నాను. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్లంతా బియ్యపిండిని వేసుకుంటున్నాను. బియ్యపిండి వేసుకోవటం వల్ల మనం చేసే వడలు క్రిస్పీగా ఉంటాయి. 3 టేబుల్ స్పూన్లంతా శనగపిండిని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఒక్కసారిగా వేయకూడదు. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ శనగపిండిని వేసుకొని కలుపుకోవాలి. నీరు అవసరం పడదు. ఇలా మొత్తాన్ని కలిపి పక్కన పెట్టేసుకోవాలి. పిండిని మొత్తాన్ని ఇలా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న వడల్లాగా చేసుకొని ప్లేట్లో పెట్టేసుకోవాలి. మీకు నచ్చిన షేప్ చేసుకోవచ్చండి. నేను ఇక్కడ వడల షేప్లో చేసుకుంటున్నాను. కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న వడలను ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే తిప్పకుండా ఒక 2 నిమిషాలు అలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టినట్లయితే మాడిపోయినట్లుగా అవుతాయి. పైన కలర్ వస్తుంది, లోపల పిండి పిండిగా ఉంటుంది. కాబట్టి మంటను మీడియంలో ఉంచి చేసుకోవాలి ఈ వడలను. 2 నిమిషాల తర్వాత ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఒక పేపర్ టవల్లోకి వేసేసుకుందాము. ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా తయారు చేసుకునే ఈవినింగ్ స్నాక్ రెడీ. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం simply thoughts by Anu. Thank you for watching.